రైట్, నమస్తే. ప్రస్తుతం మనం అసెంబ్లీలో ఉన్నాము. నేడు ఎమ్మెల్యేల కోటాలో ఉన్నటువంటి ఐదు ఎమ్మెల్సీ పోస్టులకు సంబంధించి అటు congress పార్టీ నుంచి నలుగురు అభ్యర్థులను నియమించడం జరిగింది. ఇటు బీజే brs సారీ ఇటు brs పార్టీ నుంచి ఒక అభ్యర్థిని నియమించడం జరిగింది. సో అభ్యర్థిగా నియమించారు. సో congress పార్టీ నుంచి చూసుకున్నట్లయితే మనం ప్రస్తుతం ఆ ముగ్గురిని ఎవరైతే addanki dayakar కావచ్చు, అదేవిధంగా శంకర్ నాయక్ కావచ్చు, అదేవిధంగా vijayashanthi ముగ్గురిని congress పార్టీ నుంచి అభ్యర్థులుగా నియమిస్తే, అదేవిధంగా ఒకటి సిపిఐకి సంబంధించి అదే గతంలో రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టుగా సిపిఐకి ఒక ఎమ్మెల్సీ పదవిని ఇస్తామని చెప్పినట్టుగా, సో అదేవిధంగా వారికి ఒకరిని నియమిస్తామని చెప్పడంతో సో సత్యం అనే సిపిఐ నాయకుడిని నియమించడం జరిగింది. సో తెలంగాణలో గవర్నమెంట్కి సంబంధించి కోటాలో ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఈ ఎమ్మెల్సీ పదవులు ఎవరికి ఇస్తారు, ఎంతమందిని నియమిస్తారు ఏందనేది ఒక చర్చనీయాంశంగా మొన్నటి వరకు సాగింది. సో నేడు నామినేషన్లు కూడా వేయడం జరిగింది. సో congress పార్టీ నుంచి ముగ్గురు, అదే సిపిఐ పార్టీ నుంచి ఒకరు, brs పార్టీ నుంచి ఒకరిని నియమించడం జరిగింది. brs పార్టీ నుంచి దాసోజు శ్రవ దాసోజు శ్రవణ్ని చాలా చాలా సీనియర్ నాయకుడు, సో నిత్యం పార్టీలో నుంచి ప్రభుత్వం పైన కొట్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. అదేవిధంగా అనేక సమస్యల గురించి మాట్లాడిండు. సో కేసీఆర్ గారు, brs అధినేత కేసీఆర్ గారు పేరు కూడా మరి దాసోజు శ్రవణ్ని నియమించాలని చెప్పడంతో సో ktr కావచ్చు, brs బృందం కావచ్చు, వాళ్ళందరి దగ్గరుండి కూడా నామినేషన్ వేసినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నా ఈ ఎమ్మెల్సీ పదవులకు సంబంధించి తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇక్కడ ఒక ఫార్ములా అనేది ఉంటుంది. దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి కేవలం ప్రభుత్వం నుంచి నియమించాల్సింది ఐదు ఎమ్మెల్సీలను మాత్రమే. సో ఇక్కడ congress పార్టీ నుంచి ముగ్గురిని, సిపిఐ పార్టీ నుంచి ఒకరిని, brs పార్టీ నుంచి ఒకరిని, ఆల్మోస్ట్ ఐదుగురిని నియమించడం జరిగింది. సో అభ్యర్థులుగా నియమించడం జరిగింది. సో అభ్యర్థులుగా అప్లికేషన్ దాఖలు చేసిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు ఎవరు చేయలేదు. సో ఈ ఐదు మెంబర్స్కి కన్ఫామ్గా ఏదైతే ఎమ్మెల్సీ పదవులు వచ్చే అవకాశం ఉంటుందంటూ కూడా మరి చర్చనైతే సాగుతూ ఉంది. సో ఎక్కువ మంది కొద్ది రెండు రోజుల క్రితం వరకు కూడా brs పార్టీలో ఇద్దరిని నియమిస్తారంటూ కూడా ఒక చర్చ సాగింది. కానీ బీఆర్ఎస్లో ప్రస్తుతానికైతే ఒకరినే అభ్యర్థిగా ఖరారు చేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అదే దాసోజు శ్రవణ్ని మరి brs అధినేత కేసీఆర్ కావచ్చు, brs బృందం కావచ్చు, అందరూ కూడా మరి వారి పేరు చెప్పడం జరిగింది. సో వారి చేత నామినేషన్ కూడా వేపించడం జరిగింది. సో కేవలం ఐదుగురు వేయడం వేయడంతో తెలంగాణలో ఎక్కడ కూడా ఇక వీళ్ళే కన్ఫామ్గా అయిపోయినట్టున్నారు. సో వేరే వాళ్ళు ఎవరు లేని నేపథ్యంలో కేవలం వీళ్ళకి క్లియర్ అయిపోయినటువంటి పరిస్థితి. సో ఎమ్మెల్సీలుగా వీళ్ళ ఐదుగురిని అనౌన్స్ చేసేటటువంటి పరిస్థితి ఈ నెల ఇరవై తారీఖు సంబంధించినటువంటి అది కూడా చూస్తాం మనము. సో గత కొద్ది రోజుల నుంచి కూడా ఎమ్మెల్సీకి ఎవరు టికెట్ ఇస్తారు ఏంటి అనేది ఒక చర్చనైతే సాగింది. congress పార్టీకి సంబంధించి చాలామంది ఆశావాహులు ఉన్నారు, పేర్లు కూడా వినిపించినాయి. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంతమంది పేర్లు అనౌన్స్ చేయడానికి అధిష్టానం దగ్గర తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. కానీ మరి congress పార్టీలో కూడా ఏదైతే congress కి congress కి కష్టపడ్డటువంటి నాయకులకి ఇచ్చారని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డి వర్గానికి ఇవ్వలేదని చెప్పి ఇంకో చర్చ సాగుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ ఇంకో నినాదము తెలంగాణలో బీసీ నినాదం అనేది రోజు రోజుకి ఎక్కువైన ఎక్కువైపోయినటువంటి పరిస్థితి. ఆ బీసీ నిదాన నినాదమే ఇవాళ నడుస్తూ ఉంది తెలంగాణలో అంటూ కూడా కొంతమంది బీసీ వాదులు కూడా చెప్తా ఉన్నారు. సో ఎందుకంటే congress పార్టీ నుంచి ఎమ్మెల్సీగా అభ్యర్థిగా నియమించినటువంటి వాళ్ళని ఒకసారి చూస్తే సో ఇక్కడ vijayashanthi బీసీకి సంబంధించిన కేటగిరీకి సంబంధించింది వస్తుంది. అదేవిధంగా ఇంకా Addanki dayakar ఎస్సీకి సంబంధించి, అదేవిధంగా శంకర్ నాయక్ ఎస్టీకి సంబంధించి. సో ఇక్కడ సిపిఐ నుంచి సత్యం ఎవరైతే ఉన్నారో తను బీసీకి సంబంధించి, ఇక్కడ brs పార్టీ నుంచి కూడా చూస్తే బీసీకి సంబంధించినటువంటి నాయకులు dasoju sravan గారు ఉన్నారు. సో ఇవాళ ఐదు ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎవరైతే అప్లికేషన్ వేశారో సో వీళ్ళు దాదాపు ముగ్గురు బీసీలు ఉన్నారు, అందులో ఒక ఎస్సీ ఉన్నారు, ఎస్టీ ఉన్నారు. సో సమన్యాయం చేసే విధంగా జరుగుతూ ఉంది ఇదని ఇది అని కూడా చర్చలు అయితే సాగుతూ ఉన్నాయి. సో బీసీ నినాదం ముందుకు పోతూ ఉంది కాబట్టి ఆ పార్టీ నేతలు కూడా బీసీలకి టికెట్లు ఇవ్వాలంటూ కూడా సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ మాల ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వర్గం కావచ్చు, ఇక్కడ బీసీల వర్గం కావచ్చు. సో ఇక్కడ వీళ్ళకి రాజకీయంగా మరి నిలదొక్కుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి అవకాశాలు రావాలి. బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, సో బీసీలకు కూడా రావాలంటూ కూడా చాలా రోజుల నుంచి కూడా చర్చ నడుస్తూ ఉంది. బీసీ సీఎం కావాలంటూ కూడా చాలామంది బీసీ నాయకులు, సీనియర్ నాయకులు కూడా కొన్ని మీటింగ్లు కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి. తెలంగాణలో బీసీ నినాదం అనేది నడుస్తూ ఉన్న నిదర్శనానికి ఇవాళ ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ఖరారు చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. రైట్, ఇవి సంబంధించి ఇవాళ మరి అప్లికేషన్లు అయితే దాఖలు చేశారు. సో దాదాపు ఈ ఇరవై తారీఖు రోజున రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికే కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సో ఐదు మంది అప్లికేషన్స్ వేశారు కాబట్టి సో ఇక్కడ ఇక ఎలాంటి ఓటింగ్ అనేది ఎలాంటి ఉండకపోవచ్చు, వీళ్ళ పేరే ఖరారు అయిపోతుంది, వీళ్ళకి ఎమ్మెల్సీ పదవి వచ్చే అవకాశం దక్కుతుందంటూ కూడా మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తాను. కెమెరామ్యాన్ కళ్యాణ్తో ప్రభాకర్, Mirror TV, అసెంబ్లీ నుంచి హైదరాబాద్.